హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు సండే కదా, అందరూ ఏం టిఫిన్ చేసుకున్నారు? మేమైతే సండే అనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ పూరీకే ఇస్తామండి. మా ఫ్యామిలీ అందరికీ పూరి అంటే చాలా చాలా ఇష్టం. ఈరోజు మరి మా అందరికీ ఇష్టమైన పూరి చేశాను ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ పూరీ చేసేటప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. అది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. మరి మొన్న రేషన్ బియ్యంతో పాటు ఈ గోధుమ పిండి ప్యాకెట్ని కూడా తీసుకున్నానండి. ప్యాకెట్ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. సీల్ చేయని ప్యాకెటే కదా, ఫ్రెష్గానే ఉంటుంది అని డైరెక్ట్గా పిండి కలిపేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పటి కాలం బాగలేదు కదా, అందరికీ జలుబులు, జ్వరాలు. ఈ జ్వరాలు ఎక్కువగా ఉండటంతో హెల్త్కి ఎందుకైనా మంచిదని పిండి జల్లెడ వేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ పిండిలో ముక్క పురుగులు, తెల్ల పురుగులు ఎన్ని ఉన్నాయోనండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ప్యాకెట్ ఓపెన్ చేసి కొంత వాడి కొంత పక్కన పెట్టుంటే పురుగు పడుతుంది. కానీ అసలు సీలే చేయని ప్యాకెటు, అదే కాకుండా రీసెంట్గా తీసుకున్న ప్యాకెట్లోనే ఇలా పురుగులు వచ్చాయంటే మరి నిల్వ ఉన్న పిండి ప్యాకెట్ల పరిస్థితి ఏమిటో ఆలోచించండి. ఇంతకు ముందైతే నేను అన్నపూర్ణ, ఆశీర్వాద్ ఆట ఆ కంపెనీల గోధుమ పిండిని వాడేదానండి. కానీ రేషన్లో బియ్యంతో పాటు ఈ ప్యాకెట్లు ఇస్తుండడంతో ఈ ప్యాకెట్ పిండితోనే ఎక్కువగా పూరీలు చేస్తుంటాను ఫ్రెండ్స్. జరిగిన దానికో జరుగుతున్న దానికో ఒకళ్ళని నిందించటం లేదా బ్లేమ్ చేయటం వల్ల మనకేమీ రాదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండటం చాలా ముఖ్యమండి. ఎందుకంటే హెల్త్ is wealth కదా. ఇవి రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏవో ఒక అనారోగ్య సమస్యలు ఉంటూనే ఉన్నాయండి. మరీ ముఖ్యంగా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఇంటిలో కూడా జ్వరంతో బాధపడే పేషెంట్ ఒకళ్ళైతే ఖచ్చితంగా ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి మనం ఇలా ఏవైనా పిండులు కానీ రవ్వలు కానీ వాడుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని జల్లించి వాడుకోవటం, అలాగే బయట నుంచి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చినప్పుడు 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకోవటం చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. నేనైతే గోధుమ పిండిని జల్లించి ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తడిపి పిండిని ఇలా 3 ముద్దలుగా చేసి పక్కన పెట్టి ఉంచానండి. ఈ పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత వీటితో చక్కని పూరి అయితే చేసేస్తాను. మీకు సలహా అయితే నేను ఇవ్వాలనుకుంటున్నానండి. వీలైనంత వరకు ప్రస్తుతం ఉన్న కాలంలో హోటల్ ఫుడ్ని, బయట ఫుడ్ని అవాయిడ్ చేయటం చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. నా సలహా మీకు నచ్చుంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.